ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. శ్రీ విశ్వవసు నామ సంవత్సరంలో వృశ్చిక రాశికి చెందిన జాతకులకి గోచార ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ వృశ్చిక రాశికి చెందిన జాతకులంటే విశాఖ నక్షత్రం 4వ పాదం, అనురాధ నక్షత్రం 1 2 3 4 పాదాలు, జ్యేష్ఠ నక్షత్రం 1 2 3 4 పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ వృశ్చిక రాశికి చెందిన జాతకులై ఉంటారు. ఈ రాశికి చెందిన జాతకులకి గురుడు ఆదాయం ఈ సంవత్సరం ఆదాయం 2గా ఉంటుంది, వ్యయం 14గా ఉంటుంది. అంటే ఈ రాశికి చెందిన జాతకులకి ఆదాయం 2 రూపాయలు వస్తే 14 రూపాయలు ఖర్చు అవుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అందువల్ల ఖచ్చితంగా కూడా ఖర్చుల్ని అదుపులో పెట్టుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది ఈ వృశ్చిక రాశికి చెందిన జాతకులు. అలాగే రాజ్యపూజ్యం 5, అవమానం 2గా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అందువల్ల గౌరవ మర్యాదలకు మాత్రం ఎలాంటి ఇబ్బంది ఉండదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఈ రాశి వారికి గురుడు మే 15 నుంచి అష్టమ స్థానంలో సంచారం చేస్తాడు. అలాగే దానివల్ల ఏంటంటే మంచి ఆరోగ్యం ఏర్పడుతుంది. అలాగే ఖచ్చితంగా ఆయుర్దాయం ఏర్పడుతుంది అన్న విషయాన్ని గమనించాలి. శని సంవత్సరం అంతా కూడా పంచమ స్థానంలో సంచారం చేస్తాడు. దానివల్ల ఏంటంటే గత సంవత్సరంలో మీరు ఏవైతే ఇబ్బందులు పడ్డారో ఆ ఇబ్బందులన్నీ తొలగిపోయి మీకు అభివృద్ధి కనిపిస్తుంది అన్న విషయాన్ని గమనించాలి. రాహుకేతువులు మే 18 నుంచి సంవత్సరం అంతా చతుర్థ దశమ స్థానాల్లో సంచారం చేస్తారు. అందువల్ల ఆ ఉద్యోగంలో మీరు ఖచ్చితంగా స్వల్ప ప్రయత్నంలో సొంత ప్రయత్నంతో పొందుట, లేకపోతే ఉద్యోగంలో స్థానభ్రంశం వచ్చి తదుపరి ప్రయత్నంలో కృతకృత్యంలో అవటం అనేది జరుగుతుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ వృశ్చిక రాశి వాళ్ళకి ఈ సంవత్సరం ధన పంచమాధిపతి 8వ ఇంట్లో ధన పంచమాధిపతి గురుడు 8వ ఇంట్లో సంచారం చేయటం వల్ల ఖచ్చితంగా కూడా కొంతకాలం అంటే వచ్చే ఆరంభంలో అంటే సంవత్సరం ఆరంభంలో ఉద్యోగం పోగొట్టుకోవటం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. కొంతకాలం దైన్యమైన పరిస్థితి అనిపించి తిరిగి పొందడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే మీరు పనిచేసే చోట కూడా కొంత ఒత్తిడి ఉండటానికి, ఆటంకాలు ఉండటానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది.
అలాగే తలపెట్టిన పనులు కూడా నిలిచిపోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. ఆరోగ్యం క్షీణించి ఖర్చులు కూడా పెరుగుతాయన్న విషయాన్ని గమనించాలి. విదేశీ ప్రయాణాలు అయితే కలిసి వస్తాయి. అక్టోబర్లో గురుడు భాగ్యస్థాన సంచారం వల్ల నిలిచిన అన్ని పనుల్లో విజయం తీసుకొస్తుంది, అదృష్టం తెచ్చిపెడుతుంది అన్న విషయాన్ని గమనించాలి. అందువల్ల డిసెంబర్లో సంపదను సృష్టి చేసుకోవటం, అలాగే కొనుగోలుపై ప్రత్యేక శ్రద్ధ వహించటం, అలాగే ఆరోగ్యంపై శ్రద్ధ వహించటం అనేది తప్పనిసరి అవుతుందన్న విషయాన్ని గమనించాలి. కోర్టుకు సంబంధించిన ప్రతిబంధకాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఎదురవ్వడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే లక్ష్మీ నరసింహస్వామి వారికి అభిషేక అర్చనాదులు చేయటం వల్ల సమస్యల నుంచి సానుకూలమైన వాతావరణాన్ని, అదృష్టాన్ని కలిగిస్తుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే సంతానం గురించి కూడా కొంతమేరకు ఆందోళన చెందే అవకాశాలు లేకపోలేదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఆదాయం పెరుగుతుంది. వ్యాపారస్తులు తమ ఆదాయాన్ని పెంచుకుని పురోగమించగలుగుతారు. స్టాక్ మార్కెట్లో పెట్టుబడులు కొంతమేరకు ప్రయోజనం ఇస్తాయి. సత్కలత్రాన్ని పొందుతారు. అలాగే వృత్తి విషయాలు ఆశాజనకంగా ఉంటాయి. వివిధ మార్గాల్లో సంపదను పొందగలుగుతారు. తెలివితేటలతో ఇతరులను గెలుస్తారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ప్రతి విషయాన్ని లోతైన విశేషంతో అధ్యయనం చేస్తారు. మంచి ఆలోచనలు కలిగి మంచితనాన్ని పెంపొందింప చేయడానికి కూడా అవకాశం ఉంటుంది. మీ వారసత్వ సంపద వృద్ధి అవుతుంది. అలాగే ఈ సంవత్సరం శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి యొక్క దీక్ష లేక ఉపాసన తీసుకుని ఆరాధిస్తే బలహీనతలను సవాళ్ళని అధిగమించి అన్నిటా జయం కలుగుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే రాహు సంచారం వల్ల ఈ ఛాతీకి సంబంధించి ఊపిరితిత్తులకు సంబంధించిన సమస్యలు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే కుటుంబ వాతావరణం కొంతమేర అసమతుల్యకు లోనవుతుంది. అలాగే కేతువు దశమ సంచారం వల్ల మిశ్రమ ఫలితాలు ఇస్తాయన్న విషయాన్ని గమనించాలి. ఉద్యోగ విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. ఉద్రిక్తతలకు జాగ్రత్తగా ఉండాలి. సంఘర్షణలకి దూరంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే కుటుంబ సభ్యుల మధ్య మాత్రం ప్రేమ అభిమానాలు వెలువరిస్తే ఆనందం ఉంటుంది. వృత్తి వ్యాపారం మిశ్రమంగా సమతుల్యంగా ఉంటుంది. గణపతి సుబ్రహ్మణ్యం ఆరాధన అనేది చాలా వరకు మేలు చేస్తుందనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.